ఓం నమో నారాయణాయ. ఆణిముత్యం, అక్షరాల ఆణిముత్యం. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి మూడు రోజుల పండుగ. ఈ మూడు రోజుల పండుగలో మొదటిది భోగి పండుగ. మకర సంక్రమణానికి వెనుకటి ముప్పై రోజులు ధనుర్మాసం. అప్పుడు సూర్యుడు ధనుస్సు రాశిలో ఉంటాడు. ధనుస్ ధనుర్మాసం ముప్పై రోజులు భక్తులు తెల్లవారుజామునే మేల్కొని స్నానాదికాలు నిర్వహించి నిర్వర్తించి దేవాలయాలలో పూజలు భజనలు నిర్వహిస్తారు. గ్రామాల్లో భజనలు చేస్తారు. చలికాలము కనుక భోగి మంటలు వేస్తారు. ఈ మంటల్లో పాత వస్తువులు, చేటలు మొదలగునవి వేస్తారు. పాత చీపుర్లు, చాపలు, ఇంటిలో ఉండే పాత వస్తువులని భోగి మంటలో వేస్తారు. సంక్రాంతి నుండి కొత్తవి వాడుతారు. ఇండ్ల ముందు అలికి అందంగా ముగ్గులు వేస్తారు. ఆవు పేడ ముద్దలుంచి వాటిపై గొబ్బెమ్మలను ఉంచి పసుపు కుంకుమలను పెట్టి నమస్కరిస్తారు. వీటిల్ని గోబి ముద్దలు అంటారు, గొబ్బి ముద్దలు అంటారు. ఈ గొబ్బెమ్మలు, వీటిని గొబ్బెమ్మలు అని కూడా అంటారు. భోగి పండుగ ఇంద్రుని ప్రీతి కొరకు చేసే పండుగ అని కూడా అంటారు. భోగమంటే సుఖం. గోదాదేవి మకర సంక్రాంతికి ముందు రోజు శ్రీరంగనాథునితో వివాహం సంబంధమైన ఐక్యం వివాహ సంబంధమైన ఐక్యం చెంది భోగం పొందింది కనుక ఆ రోజును భోగి పండుగ అనే ఆచారం ఏర్పడింది. భోగి పండుగ నాడే శ్రీ గోదా కళ్యాణం, శ్రీ గోదా రంగనాయకుల కళ్యాణం జరుపుతారు. ఈరోజు కొత్త బియ్యం, కొత్త బెల్లంతో భోగి పొంగలి చేస్తారు. దేవునికి సమర్పించి భక్తి ప్రపత్తులతో ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. తెల్లవారుజామున వేడి నీళ్ళతో స్థిర స్నానం చేయటంతో గత ఆరు మాసాల పీడ జీవితం సమసిపోతుందని, భోగి నుండి ఆనందమైన జీవితం మొదలవుతుందని భావిస్తారు. వరి కంకుల తోరణాలతో ఇండ్లను అలంకరిస్తారు. బంతి పూలతో, మామిడి ఆకుల తోరణాలు, బంతి పూలతో చాలా అందంగా గుమ్మాలను అలంకరించుకుంటారు.
సాయంకాలం పిల్లలకు పేరంటం చేసి రేగి పండ్లు, చెరుకు ముక్కలు తలపై పోస్తారు. దీన్నే భోగి పండ్లు పోయటం అంటారు. ఇందువల్ల పిల్లలకు ఆరోగ్యం, ఆయుష్ పెరుగుతుందని నమ్మకం. ఇలా భోగి పండుగ మానవులకు ప్రీతికరమైన పండుగ. ఈ పండుగ రోజు వేకువనే లేచి భోగి మంటలు వేసుకొని నూతన వస్త్రాలను ధరించి ఉదయం నుంచి లేదు అనకుండా వచ్చిన వారికి దాన ధర్మాలు చేస్తారు. ఆ రోజు వడ్లు, బియ్యం, ఎక్కువగా వస్త్రాలను దానం చేస్తారు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఆ నరన ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం అందరికీ కలగాలని, మన దేశం సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ లక్ష్మి విజయలక్ష్మి. అక్షరాల ఆ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.